ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. అసేవయాయం ప్రకృతిర్గుణానాం జ్ఞానేన వైరాగ్య విజృంభితేన యోగేన మయ్యర్పితయా చ భక్త్యా మాం ప్రత్యగాత్మానమిహావరుందే. ఈ ప్రకారముగా ప్రకృతి యొక్క గుణములచే ఉత్పన్నమైన శబ్దాది విషయములను త్యజించుట వలనను వైరాగ్యయుక్తమగు జ్ఞానము చేతను నా ఎడల సుదృఢ భక్తి చేతను మనుజుడు తన అంతరాత్మయగు నన్ను ఈ దేహమందే పొందుచున్నాడు. ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపాన్ని ఏ విధమైన లక్షణాలుంటే పొందుతున్నాడు? తన అంతరాత్మయందే, అంతరాత్మ స్వరూపంగానే భగవంతుణ్ణి పొందుతున్నాడు మనుజుడు అంటే ప్రకృతి యొక్క గుణముల చేత ఉత్పన్నమైన శబ్దాది విషయములను త్యజించుట వలన. ప్రకృతి యొక్క గుణములచే ఉత్పన్నమైన శబ్దాది విషయాలు అంటే ఇక్కడ ప్రకృతి అంటే ఏదైనా మనకంటే భిన్నంగా మనకే గోచరించింది ఏదైనా ఉన్నది అంటే అది ప్రకృతి సంబంధించిందేను.
ఇప్పుడు ఒక శబ్దాన్ని విన్నాము అంటే ఆ శబ్దం అనేది ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది, అది ఫలానా శబ్దము అని ఆ ఫలానా శబ్దమని మనము దాన్ని వర్ణించుకొని తర్వాత దాన్ని మన స్తోత్రముల ద్వారా విని దానికి సంబంధించిన వివరణ అనేది మనలో జరుగుతూ ఉంటుందన్నమాట. ఇదంతా ప్రకృతి గుణ దీన్నంతా ప్రకృతి గుణాలకు సంబంధించింది. అంటే మనకి ఏదైనా సరే ఒకటి గుర్తించాము అంటే ఆ గుర్తించిన దాని వెనకాల దాని సారాంశము, దాని యొక్క గుణగణాలు అనేది తప్పనిసరిగా ఉంటాయి అన్నమాట. ఆ గుణగణాలు మొత్తం ఉండయి అంటే అది ప్రకృతికి సంబంధించింది. అయితే ఏ మనుజుడు తన అంతరాత్మయగు నన్ను, అంటే తన అంతరాత్మే పరమాత్మ యొక్క స్వరూపము, ఆ అంతరాత్మయందు నన్ను ఈ దేహమందే పొందుచున్నాడు అంటే ఈ విధంగా ఇటువంటి ప్రకృతి యొక్క గుణాలతో కూడుకున్న శబ్దాది విషయాలు అయితే ఉండయో వాటిని త్యజించటము అన్నారన్నమాట. ఇక్కడ ఇక్కడ త్యజించటము అంటే మనకి అది ఏ విధంగా మనకి అది త్యజించటం అనేది జరుగుద్ది అంటే, నేను అనే కర్తృత్వం ఉన్నంతసేపు తెగిం తెగించటం అనేది కుదరనే కుదరదు. నేను ఉన్నంతసేపు అంటే ఈ శరీరం అనే పరిధిని ఆపాదించుకొని ఈ ఈ పరిధి మట్టికే నేను అనుకున్నంతసేపు ఏ విషయాన్నైనా సరే త్యజించటం అనేది కుదరనే కుదరదు. ఎందుకు కుదరదు? ఇది మూలం, ఇది మూలం అన్నమాట. అసలు ముందు ప్రకృతి యొక్క గుణాలకే ముందు ఈ శరీరమే నేను అనుకున్న భావనే మూలం. మరి ఇది నేను అనుకున్న భావనే మూలమైనప్పుడు మనం ఈ గుణాలనేది దీనితోటి మనం వినే, దీనితోటి మనం ఈ ప్రకృతితోటి సంతరించుకొని ఈ ప్రకృతితోటి మమేకమయ్యి వినేటప్పుడు ఇది మూలమైనప్పుడు దీన్ని త్యజించకుండా దీనితోటి కూడుకున్న గుణాలనేది త్యజించటం అనేది అది వీలుగాని పని అన్నమాట. మరి ఇక్కడ త్యజించుట వలనను అంటే మరి ఏ విధంగా త్యజించాలి అని అంటే, ఏదైతే ఈ ప్రకృతికి సంబంధించిన పరిధిని ఆపాదించుకున్న భావన ఏదైతే ఉన్నదో మనలో, ఆ శరీరం మట్టికే నేను అనుకున్న పరిధిని ఆపాదించుకున్న భావననే దాన్ని ముందు మనం త్యజించగలిగితే, అది కూడా త్యజించటం అంటే ఏ విధంగా త్యజించటం అంటే, ఇది నేను కాదు, ఈ పరిధి మట్టికే ఉండదా యొక్క స్వరూపం కాదు నేను, దీనికి ఆధారమైన స్వరూపము సర్వంతరంగా సర్వంతర్యామీయగు సర్వత్రా కూడా అది దేహరూపకంగా ఏకమయ్యింది, ఈ జీవరూపకంగా అన్ని శరీరాలలో ఒకటయ్యే ఉంది, ఆత్మరూపకంగా కూడా అంతా ఒకటిగానే ఉన్నది అన్న అనుభవాన్ని ఎవరైతే తీసుకొని రాగలుగుతారో, అటువంటి అనుభవ స్థితి యందు నిలబడగలుగుతారో అప్పుడు మనం వీటిని త్యజించటం అంటే ప్రత్యేకించి త్యజించాల్సిన పని అంటూ లేనే లేదు. ఎందుకు? ఒకదానికన్నా ఒకటి పై యొక్క స్థితిని అంటే సూక్ష్మమైన రూపకాన్ని మనం చెందాము అంటే అది విశాల తత్వంగా మారిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పరిధిని దాటి విశాల తత్వానికి మనం చెందుతూ ఉంటామో, విశాలతత్వానికి యొక్క అనుభవం అనేది మనకు తయారవుతూ ఉన్నదో అప్పుడు ఆటోమేటిక్గా ఈ పరిధిని ఆపాదించుకున్న గుణగణాలు, ఈ ప్రకృతికి సంబంధించిన యొక్క లక్షణాలు ఏవైతే ఉండయో అవి తెలియబడకుండానే తొలగిపోతాయి. ఉదాహరణకి ఇప్పుడు మనం శరీరమే నేను అనుకుంటున్నాం కదా మనం. మరి శరీరమే నేను అనుకున్నప్పుడు శరీర భావన మనకు తొలగాలి అంటే శరీరములో ఇంద్రియాదులు ఇంకా సూక్ష్మమైనవి అన్నమాట. ఎప్పుడైతే మనం ఇంద్రియాలతోటి సంచరించుతూ ఉంటామో శరీర భావన అనేది మనకు తొలగిపోతుంది. అప్పుడు ఇంద్రియాల యొక్క భావన మనకు ఉంటుంది. అంటే ఏ ఏ ఇంద్రియం అనేది మనకు పనిచేస్తూ ఉంటుందో దాని బట్టి మనం తిరుగుతూ ఉంటాం, అదే నిజం అనుకుంటూ ఉంటుంటాం. ముందు శరీరం నిజం అనుకుంటున్నాం కాబట్టి సమస్తం ఏది చేసినా శరీరమే చేస్తూ ఉన్నది అనుకుంటాం. కానీ ఇప్పుడు ఇంద్రియాదులు శరీరం కంటే ఇంద్రియాదులు సూక్ష్మమైనవి కాబట్టి ఇప్పుడు ఇంద్రియాదులే నిజం, ఇంద్రియాదులతోటి సమస్త క్రియలు జరుగుతూ ఉన్నాయి అని మన దృష్టి అంతా కూడా ఇంద్రియాదుల మీదుండి ఇంద్రియాదులతో జరిగే క్రియకాడగానే మనం ఉండగలిగామంటే దేహభావన తొలగిపోద్ది.
అంటే స్థూల భాగం స్థూలభావం అనేది తొలగిపోతుంది. స్థూలభావం అనేది ఎప్పుడైతే తొలగుద్దో సూక్ష్మరూపమైన ఇంద్రియాల యొక్క సూక్ష్మరూపాన్ని చెందుతాం. ఇంకా ఈ సూక్ష్మరూపానికి ఆధారమైన యొక్క మనస్సు అనే ఇంద్రియం కాడకే మనం వచ్చాం రాగలిగామంటే ఈ స్థూలానికి సంబంధించిన జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, ఇంకా పంచప్రాణాలు, అంతర అంతర్గత చతుష్టయము, ఈ ఇంద్రియాదుల యొక్క ఈ అన్ని స్థూలేంద్రియాదుల యొక్క భావన తొలగిపోయి మనస్సు యొక్క స్థితికి మనం చేరుకోగలుగుతాం. అంటే అటువంటి సూక్ష్మాన్ని మనం చేరుకునేటప్పటికీ ఆ సూక్ష్మరూపకం దాల్చుతూ మనం ముందుకెళ్ళేటప్పటికీ ఈ స్థూల భావన అనేది మనకు తొలగిపోతుంది అన్నమాట. ఆ విధంగా ఇంకా మనస్సు కంటే సూక్ష్మంగా ఉండే ఏ జీవుడు అయితే ఉండాడో, ఏ జ్ఞాత అయితే ఉన్నదో, జ్ఞాతరూపకంగానే మనం చెందాము అంటే ఇక ఈ మనస్సు కూడా లేకుండా పోతుంది. అట్లా ఒక్కదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి సూక్ష్మరూపకం చెందే కొందికి అది విశాలతత్వాన్ని నిరూపణ చేస్తూ ఉంటుంది. ఈ ప్రకృతికి సంబంధించిన ఏ అయితే ఈ శబ్దాది విషయాలు ఏ అయితే ఉండయో ఇవన్నీ కూడా త్యజించడం అంటే ఆ విధంగా లేకుండా పోతూ ఉంటాయి. అట్లా ఎవరైతే ఆ విధంగా లేకుండా చేసుకొని అటువంటి సూక్ష్మరూపకాన్ని చెందుతూ ఉంటారో వాళ్ళకిక ఇక ఈ వైరాగ్యయుక్తము జ్ఞానము చేతను ఎప్పుడైతే వీటన్నింటి మీద ఇక అది లేదు, ఒకదానికంటే ఒకటి మనం చేరినప్పుడు సూక్ష్మరూపం చెందినప్పుడు ఇక దాని ముందు ఉండ స్థూల రూపకం లేదు అనే వైరాగ్యం అనేది దాని మీద విరక్తత భావం కలుగుద్ది. ఎందుకు విరక్తత భావం కలుగుద్దంటే నిన్నటిదాకా ఇది నిజమనుకున్నానే, ఇప్పుడు సూక్ష్మరూపకం చెందేటప్పటికీ అది అబద్ధమైపోయింది కాబట్టి ఇది నిజం కాదు అనే వైరాగ్యం అనేది మనకు తయారవుద్ది అనమాట. అటువంటి వైరాగ్యం ఎప్పుడైతే ఆ స్థూలం మీద మనకు వైరాగ్యం కలుగుద్దో అప్పుడు మన జ్ఞానం అనేది తయారవుద్ది. ఏ జ్ఞానం అంటే వీటన్నింటికి ఈ శరీరాన్ని కదిలించి శరీరంలో ఉన్న ఇంద్రియాదులను మొత్తాన్ని నడిపించి మనసుతో సహా సమస్తానికి ఆధారమైన యొక్క జ్ఞానస్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపమే మనం అవుతామన్నమాట. అప్పుడు ఆ జ్ఞాన స్వరూపం చేత నా ఎడల సుదృఢ భక్తి చేతను మనుజుడు, నా ఎడలంటే అటువంటి జ్ఞానాన్ని మనం పొందిన తర్వాత ఆ జ్ఞానానికే ఆధారమైన పరమాత్మ యొక్క స్వరూపము ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము సుదృఢమైన భక్తి, దృఢమైన భక్తి ఏదైతే ఉన్నదో ఆ దృఢమైన భక్తి చేతను మనుజుడు తన అంతరాత్మయగు నన్ను ఈ దేహం ఉండంగానే ఈ దేహములోనే తన అంతరాత్మ రూపాన ఉండ పరమాత్మ స్థితిని పొందుచున్నాడు. ఈ విధంగా మన మనుజుడు మానవుడు తన యొక్క స్థూల రూపకం కాణించి తన ఇంద్రియాదులనే సూక్ష్మరూపాన్ని చెందుకుంటూ తన ఇంద్రియాదులనే సూక్ష్మరూపం కాణించి ఇంద్రియాదుల కంటే ఇంకా సూక్ష్మరూపకమైన జ్ఞానరూపకాన్ని చెందుకుంటూ ఆ జ్ఞానరూపకం తర్వాత ఆ జ్ఞానానికి కూడా ఈ దేహ పరిధిలోనే ఈ ఉండ జ్ఞానం కాదు, నేను విశాలతత్వాన్ని అని ఎప్పుడైతే సర్వంతర్యామి శరీరానికి లోన బయట కూడా ఉండ ఏకంగా ఉండ యొక్క ఆత్మస్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే నేను అని ఆ స్వరూపంగా మారిపోతూ ఎవరైతే దృఢమైన భక్తితోటి కూడుకొని ఉంటాడో మనుజుడు తన అంతరాత్మ యందే పరమాత్మ స్థితిని పొందుచున్నాడు, పొందగలుగుతాడు అని మనకి తేట తెల్లంగా తెలియజేయటం జరిగింది. కానీ మరి ఇక మనం ఇటువంటి యొక్క స్థితిని మనం పొందాలి అంటే ఇక మనం తెలుసుకోవలసింది, మనం చేయవలసింది మరి ఏ విధంగా మరి మన శరీరంలోనే భగవంతుడు అంతరా అంతరాత్మ స్వరూపాన ఉన్నాడు అని మనకిక్కడ తేటతెల్లంగా తెలియజేసినప్పుడు మరి మన ముందు మన భావన ఎక్కడ ఉన్నది, మనం ఎటువంటి స్థితిలో మనం ఉన్నాము, ఎటువంటి స్థితిలో ఉంటే ఇక్కడ ఆ పరమాత్మ యొక్క స్థితిగా మారిపోవటం అనేది జరుగుద్ది. మనలోనే ఉండి మనమై ఉండ స్వరూపంగా మనం మారాలి అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి? మనం దేహం కాడి నుంచి, ఇంద్రియాదుల కాడి నుంచి, జ్ఞాత జ్ఞానం కాడి నుంచి ఆత్మస్థితి దగ్గరకు రావాలి. మరి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ దాటుకుంటూ మనం రావాలి అన్నప్పుడు మరి మనం ఉండకాడి నుంచి మనం ప్రయాణం చెయ్యాలి కదా. మనం ఆ ప్రయాణం అంటూ చెయ్యకుండా కేవలము శాస్త్రములో చెప్పింది, లేకపోతే మన పెద్దలు ఎవరైతే ఉన్నారో గురువులు వాళ్ళు చెప్పినది ఈ తీరుగా విని అది ఇంతేనంటలే అని వదిలేస్తే మనకు దొరికేదా? ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా దొరికేది కానే కాదు.
ఎందుకు కాదు అంటే విన్నంత మాత్రాన దొరకదు. విన్నదాన్ని మళ్ళీ మనం సొంతంగా ఎవరికి వాళ్ళం మననం చెయ్యాలి. దాన్ని ఏంది ఈ శాస్త్రములో చెప్పిందేంది, మన ఈ దేహం ఉండంగానే ఈ దేహంలో అంతరాత్మ రూపాన ఉండ పరమాత్మ యొక్క స్థితిని ఈ విధంగా ఇటువంటి పద్ధతులు దాటుకుంటూ వచ్చిన మనుజుడు పరమాత్మని పొందుతాడు, పరమాత్మగా మారిపోతాడు అని చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఇది ఏ పద్ధతిలో మనకు సాధ్యమవుద్ది అని మనకు మనం విచారణ చెయ్యాలి సొంతంగా. ఏది ముందు శ్రవణం చేసిన యొక్క విధానాన్ని మన పెద్దలు ఎవరైనా చెప్పేటప్పుడు మనం విన్నదాన్ని, లేక ఈ గ్రంథంలో ఏ సద్గ్రంథమైతే ఉందో ఆ సద్గ్రంథములో తెలియపరిచిన విధానాన్ని వీటిని మనం విని లేకపోతే చదివి వాటిని మనం సొంతంగా కానీ విచారణ చేస్తే ఆ విచారణ ద్వారా మనకు లభ్యమయ్యేది దొరికేది ఏంటిదంటే, అప్పుడు మనకి దేహం అంటే మనం దేహభావన ఈ శరీరం మొత్తం కూడా నేను అనుకుంటూ ఉన్నాం కదా అన్న విషయం మనకు అర్థమవుద్ది. మరి అనుకున్నప్పుడు దీనికి సంబంధించిన ఈ లోన ఇంద్రియాదులు ఏవైతే ఉండయో ఆ ఇంద్రియాదులు ఫలానా ఫలానా ఇంద్రియాదులని మన గురువుల ద్వారా పెద్దల ద్వారా తెలుసుకొని ఏ ఇంద్రియాదులు ఈ జ్ఞానంతో ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి అని ఆ విధంగా నిరంతరము ఉదయము లేచినది మొదలు మనం సర్వ కార్యకలాపాల్లో ఎవరికి తగ్గిన కార్యకలాపాలు ఎవరికి తగ్గిన పనులు వాళ్ళలో ఉన్నప్పటికీ కూడా ఎవరు ఏ పని చెయ్యాలన్నప్పటికీ కూడా ఈ ఇంద్రియాదులే మూల కారణము. మనస్సు కాడ్నించి ఆ పనులు చేస్తూ కూడా ఇక్కడ పనులకి ఆధారమైన స్వరూపము ఈ ఇంద్రియాదులు కాదు, దేహం కాదు. ఈ దేహానికి ఇంద్రియాదులకి మూలమైన వస్తువు జ్ఞానం. అందువల్ల జ్ఞానమాధారంతో ఈ మొత్తం కూడా నడుపుతూ ఉన్నది అని జ్ఞానాన్ని ఆధారము చేసుకొని ఏ విధంగా కాలు కదపాలి అంటే జ్ఞానం వచ్చి కదుపుతూ ఉన్నది. ఏ విధంగా నోరు మాట్లాడాలి అంటే ఈ జ్ఞానం వచ్చి కదుపుతూ ఉన్నది. ఏ విధంగా మన చేతులు కదలాలి అంటే ఈ జ్ఞానం వచ్చి మనల్ని ఈ చేతులను కదిలిస్తూ ఉన్నది. ఏ విధంగా మనం ఈ స్పర్శను గుర్తెరగాలి అంటే జ్ఞానం వచ్చి కదులుతూ కదిలించుతూ ఉన్నది. ఏ విధంగా మనం ఒక శబ్దాన్ని వినాలి అన్నప్పుడు ఏ విధంగా ఈ జ్ఞానం వచ్చి కదులుతూ ఉన్నది. అట్లా మనం ఈ దేహంతో కూడుకున్న ఇంద్రియాదులు మొత్తం చేసే క్రియలు మొత్తం ఏవైతే ఉన్నాయో ఆ క్రియలు మొత్తం జ్ఞానమాధారంతో జరుగుతూ ఉన్నాయి అన్న విధానాన్ని బాగుగా మనం సాధన చేసి మనం ఇక్కడ జ్ఞానరూపకంగా ఎప్పుడైతే మనం శేషింపబడతామో, అంటే జ్ఞానరూపకంగా మనం మారిపోతామో, అందాక ఈ ఇంద్రియాదులతోటి ఈ జ్ఞానం యొక్క క్రియ ఏ విధంగా జరుగుతూ ఉన్నది అన్న సాధన అనేది దృఢమైన సాధన, దృఢమైన భక్తి. ఇక ఆ జ్ఞానంతో తప్ప రెండవది లేదని అటువంటి జ్ఞానం మీద భక్తి నుంచి ఆ జ్ఞానవాధారంతో జరుగుతున్నాయి మన సర్వకార్యకలాపాలు ఇంద్రియాదులతోటి అని ఒక్క క్షణమైనా వదలకుండా దృఢమైన భక్తితోటి దృఢమైన నిష్ఠతోటి ఎవరైతే చెయ్యగలుగుతారో అప్పుడు నేను జ్ఞానాన్నే కానీ ఈ శరీరం ఇంద్రియాదులు కాదు అని మనకు తేలిపోతుందన్నమాట. అట్లా మనం ఒక్కొక్క మెట్టును దాటుకుంటూ వస్తే తప్ప మన అంతరాత్మలో ఉన్న భగవంతుని యొక్క స్వరూపం దగ్గరకు చేరలేము. ఎందుకు భగవంతుని దగ్గరకు చేరాలి అంటే అక్కడి నుంచే ఈ సమస్తం మొత్తం కూడా కదులుతూ ఉన్నది. ఆ మూల కారణమైన స్వరూపము మన హృదయములోనే పరమాత్మ యొక్క స్వరూపము దేదీప్యమానముగా నిండి నిబిడీకృతమై ఉన్న స్వరూపం దగ్గర నుంచే ఇదంతా జరుగుతున్నది. అయితే మనం ఏమనుకుంటున్నామంటే దేహంతో జరుగుతుంది అనుకుంటున్నాం. అందువల్ల మనము ఎక్కడి నుంచి జరుగుతున్నదో అక్కడికే ఆ మూలం కాడకు చేరుకుంటే తప్ప అప్పుడు మనం ఈ దేహం అనేది అబద్ధం కాదు. దేహం అబద్ధం కాకపోతే ఈ జనన మరణాలనేది మనకు ఎవరం కూడా తప్పించుకోలేము. పరమాత్మ దర్శనం అయితే తప్ప ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకునేదానికి వీలు పడనే పడదు. ఓం తత్సత్.